Hi friends, welcome to our channel. ప్రపంచాన్ని తన డాన్స్తో, సంగీతంతో ఉర్రు తొలగించిన ఒక పేరు మైఖేల్ జాక్సన్. కింగ్ ఆఫ్ పాప్గా, డాన్స్కు ఒక ఐకాన్గా ప్రపంచానికి పరిచయమక్కర్లేని వ్యక్తి. కానీ తెర వెనక మైకేల్ జాక్సన్కు ఒక అరుదైన కోరిక ఉండేది. అదేంటో తెలుసా? 150 ఏళ్లు బ్రతికాలని. ప్రాణమంటే తీపి, జీవించాలనే బలమైన కాంక్ష ఆయనలో ప్రగాఢంగా ఉండేది. ఆ కలను నిజం చేసుకోవడానికి ఆయన చేసిన ప్రయత్నాలు అసాధారణం. జుట్టు నుంచి కాలి వేళ్లదాకా ప్రతి అంగుళాన్ని రోజూ పరీక్షించడానికి ఏకంగా 12 మంది డాక్టర్లను ప్రత్యేకంగా నియమించుకున్నాడు. తనకు పెట్టే ఆహారాన్ని సైతం ఖచ్చితంగా ప్రయోగశాలలో పరీక్షించిన తర్వాతే తినేవాడు. తన రోజువారీ వ్యాయామం, వర్కౌట్లను పర్యవేక్షించడానికి 15 మంది ఫిట్నెస్ నిపుణులను పెట్టుకున్నాడు. ఎప్పటికప్పుడు ఆక్సిజన్ స్థాయిలను సరిచేసేలా అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ఆక్సిజన్ బెడ్డును తన పడక మంచానికి బిగించుకున్నాడు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, ఎప్పుడు ఏ అవసరం పడుతుందోనని కీలకమైన అవయవదాతలను ముందే సంప్రదించి సిద్ధంగా ఉంచుకున్నాడంట. వారి బాగోగులను స్వయంగా తనే చూసుకునేవాడు. నెల నెల డబ్బు కూడా ఇచ్చేవాడు. 150 ఏళ్లు, ఇదే ఆయన ఆకాంక్ష. కానీ ఏం లాభం? విధి పన్నిన వ్యంగ్య నాటకంలో పాపం 2009 జూన్ 25న కేవలం 50 ఏళ్లకే కన్నుమూశాడు. హఠాత్తుగా గుండె ఆగిపోయింది. లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియాలకు చెందిన 12 మంది డాక్టర్లు ఎంత ప్రయత్నించినా ఆయన గుండె ఇక కదల్లేదు. శాశ్వతంగా మూగబోయింది. 25 ఏళ్లగా డాక్టర్లు చెబితే తప్ప అడుగు బయట పెట్టనైనా తన 150 ఏళ్ల కలను నెరవేర్చుకోలేకపోయాడు. ఆయన అంతిమయాత్రను ఏకంగా 25 లక్షల మంది ప్రత్యక్షంగా వీక్షించారు. ఆ సమయంలో ట్విట్టర్, వికీపీడియా, గూగుల్ వంటి సైట్లు సర్చింగ్ భారాన్ని మోయలేక అక్షరాలా కుప్పకూలాయి. మృత్యువును సవాలు చేయాలనుకున్నాడు మైఖేల్ జాక్సన్. కానీ చావు ఒక క్రూరమైన నవ్వు నవ్వి ఆయనను తనతో పాటు తీసుకుపోయింది. ఈ సంఘటన మనకు ఒక గొప్ప జీవిత పాఠాన్ని నేర్పుతుంది. Ayush రాసిపెట్టి ఉండాలేగాని నీ ప్రయత్నం వృధా. మన శరీర నిర్మాణం, Ayush పుట్టుకతోనే నిర్మితమై ఉంటాయి. అదే జీవన నియమం. అందుకని రేపు ఏమిటో తెలియదు. కరోనా ప్రపంచానికి నేర్పిన పాఠం కూడా ఇదే కదా. ఈ క్షణాన్ని ఆస్వాదించు.
జీవితమంతా గుడ్డు చాకిరీ అవసరమా? రేపు నువ్వే లేనినాడు నువ్వు సంపాదించిన ఆస్తి అంతా ఎవరికోసం? విధి ఒక క్రూరమైన నవ్వుతో నిన్ను తీసుకుపోయినప్పుడు నీ బీరువాలో మూలుగుతున్న కోట్ల విలువైన ప్లాట్ల కాగితాలు ఏమీ పనికిరావు. ఐశ్వర్యం కేవలం ధనం వల్లే కలగదు. అది అర్థం చేసుకోవడమే జీవితం. రాబోయేదాన్ని నిర్వికారంగా స్వీకరించడమే నీ విధి అని Michael Jackson జీవితం మనకి చెప్పిన గొప్ప పాఠం. మరి ఈ జీవిత సత్యంపై మీ అభిప్రాయం ఏమిటి? జీవితాన్ని ఎలా చూడాలో మీరేమనుకుంటున్నారు? కామెంట్లలో మీ విలువైన అభిప్రాయాలను పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, స్ఫూర్తిని పొందారనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.